హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గోల్డ్ ప్రియులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు భారీగా తగ్గిన బంగారపు ధరలు పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా మన ఛానల్ లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Twenty two carat nine one six gold one gram ఎనిమిది వేల ఏడు వందల యాభై నాలుగు రూపాయల దగ్గర సేల్ అయితే ఎయిట్ గ్రామ్స్ డెబ్బై వేల ముప్పై రెండు రూపాయల దగ్గర సేల్ అవుతుంది. టెన్ గ్రామ్స్ ఎనభై ఏడు వేల ఐదు వందల నలభై రూపాయల దగ్గర సేల్ అవుతుంది. ఈ విధంగా twenty two carat Vijayawada, Visakhapatnam, Hyderabad ప్రాంతంలో నమోదు చేయబడ్డాయి. ట్వంటీ ఫోర్ క్యారెట్ స్వచ్ఛమైన బంగారం వన్ గ్రామ్ తొమ్మిది వేల ఐదు వందల యాభై రూపాయల దగ్గర సేల్ అయితే ఎయిట్ గ్రామ్స్ డెబ్బై ఆరు వేల నాలుగు వందల రూపాయల దగ్గర సేల్ అవుతుంది. టెన్ గ్రామ్స్ తొంభై ఐదు వేల ఐదు వందల రూపాయల దగ్గర సేల్ అవుతుంది. ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారపు ధరలు ఈ విధంగా నమోదు చేయబడ్డాయి బులియన్ మార్కెట్లో. అలాగే కేజీ వెండి ధర లక్ష తొమ్మిది వేల వంద రూపాయల దగ్గర కొనసాగుతుంది. ఈ యొక్క ధరలు విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్ ప్రాంతాలతో మాత్రమే వర్తిస్తాయని గుర్తుపెట్టుకోండి. బంగారం కొనేటప్పుడు ఎప్పటికప్పుడు లైవ్ ధరలు తెలుసుకోండి. ఈ ధరలు మే మూడవ తారీఖున ఉదయకాల సమయంలో నమోదు చేయబడ్డాయి. బంగారం కొనేటప్పుడు హాల్ మార్క్ గుర్తుందో లేదో చెక్ చేసుకోండి. స్వచ్ఛత, నాణ్యత పరిశీలించుకోండి. మేకింగ్ ఛార్జెస్ మరియు జిఎస్టీ అదనంగా ఉంటాయి. వీటన్నిటిని పరిశీలించుకున్న తర్వాతే మీరు బంగారాన్ని కొనుగోలు చేయండి. మరెన్నో ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం, లైవ్ ధరల కోసం మీరు మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you so much.